మైదుకూరులో రెండు రోజుల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు అధికార పక్షానికి, ప్రతిపక్షానికి ఎన్నికల గుర్తు సమస్యగా తయారైంది. ఇండిపెండెంట్ అభ్యర్థి సిద్ధంరెడ్డి శివారెడ్డి రెండు పార్టీలపైన కంప్లైంట్ చేయడంతో ఆర్ఓ ఇద్దరికి నోటీసులు జారీ చేయడం జరిగింది.
నా పేరు సిద్ధంరెడ్డి శివశంకర్ రెడ్డి. నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా మైదుకూరు నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నాను. అయితే నాకు ఫామ్ నెంబర్ సెవెన్ ప్రకారం నేను బ్యాలెట్ నమూనాను చేయించుకున్నాను. అయితే మిగతా తెలుగుదేశం పార్టీ వారు, వైఎస్ఆర్సీపీ పార్టీ వారు ఫామ్ నెంబర్ సెవెన్ ప్రకారం ఫాలో కాకుండా వాళ్ళు ఓడిపోతారనే భయంతో నమూనాను తప్పుగా ప్రింట్ చేసి ఓటర్లకు పంచుతున్నారు. కావున దీంతో ఓటర్లు పెద్ద గందరగోళంలో నెలకొంది. ఇదంతా విఆర్ఓ గారు వారి మీద యాక్షన్ తీసుకోకుండా నాకు చాలా నష్టం చేస్తున్నారు. విఆర్ఓ గారు నిబంధనల ప్రకారం అన్ని పార్టీల బ్యాలెట్ నమూనాను ధృవీకరించకుండా ఎందుకు ఓటర్లకు ఓటర్లకు పంచుతున్నారు? విఆర్ఓ గారు ఎందుకు పార్షియాలిటీ చూపిస్తున్నారు? నాలుగు రోజుల క్రితమే నేను ఓరల్గా విఆర్ఓ గారికి మళ్ళీ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అబ్జర్వర్ గారికి, కలెక్టర్ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోకుండా కాలయాపన చేస్తున్న అధికారులు నాకు చాలా నష్టం చేస్తున్నారు. అందువలన తక్షణమే నాకు జరిగిన నష్టాన్ని ఇతర పార్టీలు మరియు ఎలక్షన్ అధికారులు తక్షణమే తగు చర్యలు తీసుకుని నాకు న్యాయం న్యాయంగా పరిష్కరించుకోవాలి. ప్రధాన పార్టీలు ముద్రించిన బ్యాలెట్ నమూనా వల్ల నాకు అన్యాయం చేస్తూ ప్రజలను గందరగోళంలో సృష్టిస్తున్న ప్రధాన పార్టీలపైన క్రమశిక్షణ చర్యలు తీసుకుని తక్షణమే ప్రధాన పార్టీలైన వైఎస్ఆర్సీపీ, టీడీపీ పార్టీలపైన ఎన్నికల నిబంధన ప్రకారం వారిపైన అనర్హత వేటు వేయాలని చెప్పేసి కోరుచున్నాను. ఇటు సిద్ధంరెడ్డి శివశంకర్.